Hi అండి, అందరికీ నమస్తే. అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ సంవత్సరం అయితే మాకు దేవాది దేవుళ్ళ అనుగ్రహం అయితే కాస్త బాగానే ఉన్నట్టుందండి. ఎందుకంటే అనుకోకుండానే మేము దైవ దర్శనాలు అయితే చేసుకుంటున్నాము. అన్నీ కూడా చాలా బాగా జరుగుతున్నాయి, చాలా హ్యాపీగా ఉందండి. ఇప్పుడు కూడా మేము అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గానే వేములవాడ వెళ్తున్నాము. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం, ఇది ఒక చారిత్రకమైన పుణ్యక్షేత్రం. సో ఆ వేములవాడలోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఈ వేములవాడ అనేది తెలంగాణలో అసలు తెలియని హిందూ కుటుంబం అయితే ఉండదండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ వేములవాడకి వెళ్ళి వస్తుంటారు. అండ్ ఇక్కడ పాపులర్గా పిలిచే పేరు ఏంటంటే యములాడ రాజన్న. అలాగే నా చిన్నప్పుడు కూడా ఈ రాజన్న పేరు మీద ప్రతి ఇంట్లో ఆడవారు కానీ మగవారు కానీ ఒకరికైతే ఈ పేరు ఉండేదండి. అదే రాజయ్య, రాజమ్మ, రాజవ్వ, రాజేశ్వరి, రాజేశం, రాజు, రాజేందర్, రజిత, ఇలా అయితే చాలామందికి ఉండేవండి. ఇప్పుడైతే కొన్ని మోడ్రన్ నేమ్స్ అయితే పెడుతున్నారు, కానీ అప్పుడైతే ప్రతి ఇంట్లో అంటే అంత భక్తి అన్నమాట, అంత నమ్మకం కూడా. సో ఎంత చిన్న పల్లె నుండైనా పల్లె పట్నం నుండైనా తెలంగాణలో ఉన్న హిందూస్ అందరూ కూడా కంపల్సరిగా వెళ్ళి దర్శించుకుంటారు. కొందరు మూడేళ్ళకోసారి, ఐదేళ్ళకోసారి, కొందరు ప్రతి సంవత్సరం వెళ్ళేవారు కూడా ఉంటారు. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విశేషం ఏంటంటే అండి, కోడె మొక్కు. అది ఈ వేములవాడలో చాలా ప్రత్యేకమైనది. మరి ఏ పుణ్యక్షేత్రాల్లో కూడా ఇటువంటి మొక్కు ఉండదని చెప్తుంటారు. సో కోడె అంటే ఒక గిత్త లేదా లేగ దూడ అన్నమాట. పూర్వకాలంలో మొక్కు ఉండేదట అండి. గుడిలోకి ఎంటర్ అయ్యాము. సో ఇక్కడ చెప్పులు విడిచి చూడండి కోడె మొక్కు. సో ఈ కోడె మొక్కు అంటే చెప్పాను కదండి, లేగదూడ గిత్త అంటారు. ఒకప్పుడు పూర్వకాలంలో సంతానలేమి అంటే పిల్లలు లేని వాళ్ళు ఒక కోడెని తీసుకొచ్చి కట్టేస్తాము అని మొక్కుకొని, లేదా సంతానం కలిగిన తర్వాత అప్పట్లో పశు సంపద ఇంట్లో ఎక్కువగా ఉండేది కదా, సో ఒక కోడెని తీసుకొచ్చి గుడి చుట్టూ ప్రదక్షిణ చేయించి సో గుడి ముందట దాన్ని కట్టేసి ఆ తర్వాత గుడికి సమర్పించే వాళ్ళంట. ఇక్కడ భిక్షాటన చేసే వాళ్ళు కూడా మనకు చాలామంది కనిపిస్తారు. అందరికీ ఎంతో కొంత కొంత అమౌంట్ అయితే వేస్తూ వెళ్ళాము. సో అలా కోడెమొక్కు అనేది ప్రసిద్ధి చెందిందండి. కేవలం పిల్లలు పుట్టకపోతేనే కాదు, ఇప్పుడైతే చాలా రకరకాలుగా మొక్కుకుంటారు, ఇది జరిగితే లేదా జరిగినా అని ఆ కోడె మొక్కు. ఒకప్పుడైతే ఇంటి నుండి తీసుకొచ్చే వాళ్ళు, ఇప్పటికీ ఉన్నవాళ్ళు అలా మొక్కుకొని తీసుకొచ్చి ప్రదక్షిణ చేయించి కట్టేసి ఆ తర్వాత గుడికి సమర్పించే వాళ్ళు ఉన్నా కూడా మనకి ఎక్కువగానైతే అలా తీసుకొచ్చి కట్టేసినవి ఉంటాయి కదా, సో దానికి టికెట్ ఉంటుందన్నమాట. ఆ టికెట్ తీసుకొని మనం తెచ్చుకోవచ్చు ఆ కోడెను. అక్కడ దగ్గర వాళ్ళు మన తోడే ఉంటారు. సో ఆ గుడి చుట్టూ ప్రదక్షిణ చేయించి గుడి ముందు కట్టేసి ఆ తర్వాత వాళ్ళకి అప్పచెప్పేయచ్చు. వాటికి కూడా మనం పచ్చగడ్డి కానీ ఇంకా ఏవైనా కొన్ని ఉంటే తీసుకెళ్ళచ్చు అన్నమాట. సో అది ఇక్కడ ప్రత్యేకమైన ఒక మొక్కు, కోడె మొక్కు చాలా ప్రసిద్ధి అన్నమాట. ఇది ధర్మగుండం అండి. అంటే ఇక్కడ కోనేరు, ఈ కోనేరులోనే స్నానం చేసి వెళ్ళి దైవ దర్శనం చేసుకునే వాళ్ళు. ఇక్కడ ఎవరికో దేవుడు వస్తుందండి. ఇది అయితే చాలా కామన్ ఇక్కడ ఈ దేవుడు రావడం అనేది. ఇందులో కోనేటిలో అయితే కోవిడ్ తర్వాత నుంచి కొంచెం స్నానం చేయనివ్వలేదండి అప్పట్లో. సో ఇప్పుడిప్పుడు మళ్ళీ చేస్తున్నారు, కాకపోతే కాస్త తగ్గిపోయింది, అప్పటంతా లేదు. వాటర్ మాత్రం తల మీద చల్లుకొని వెళ్ళి దర్శనం చేసుకుంటున్నారు. సో మేము కూడా అలాగే వెళ్ళాము. ఇక్కడ స్నానం చేసి కానీ ఆ దర్శనం చేసుకుంటున్నప్పుడు కానీ మనకి ఇలా దేవుడు మీద పూనిన వారు ఏదో చెప్పేవారైతే మనకి చాలామందే కనిపిస్తారు. ఈ ధర్మగుండానికి కూడా ఒక మంచి పురాణ గాథ కూడా ఉందండి. కాకపోతే వీడియో లెంత్గా అవుతుంది కాబట్టి నేను ఈ కథలేవి మీకు ఇప్పుడు చెప్పబోవట్లేదు. సో మేము టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాము. ఇంకొకటి మీ అందరికీ తెలిసిన విషయమే, ఏ టెంపుల్లో కూడా మనల్ని ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయనివ్వట్లేదు. సో అలాగా చాలా చాలా మిస్ అయ్యామండి. చాలా వరకు నాకు తీయాలి అనిపించింది లోపలికి వెళ్ళి, కానీ ఆ ఛాన్స్ లేదు. మనం ఈ గుడి బయటే ఒక టెన్ రూపీస్ ఇచ్చి సెల్ ఫోన్ ఇచ్చేయాలి, వాళ్ళే భద్రపరుస్తారు. ఫస్ట్ టైం అండి, ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ మినిట్స్లో మాకు చాలా ప్రశాంతంగా దర్శనం అయిపోయింది. ఇప్పుడు గుడి బయటికి వచ్చేసామండి. ఇది గుడి బయట. లైఫ్లో ఇదే ఫస్ట్ టైం అండి ఇంత త్వరగా ఇంత ప్రశాంతంగా దైవ దర్శనం అనేది అయిపోవడం. కాస్త టైం తీసుకుంటుంది. ఎప్పుడు కూడా మనకు జనసందడి అనేది చాలా ఎక్కువగానే కనిపిస్తుందండి. ఫస్ట్ టైం అంటే ఈ మధ్య శివరాత్రి అయిపోయింది, అలాగే సమ్మక్క సారలమ్మ జాతర కూడా అయిపోయింది కదా. సో చాలామంది అప్పుడే ముందుగానే దర్శనం చేసుకున్నారు కాబట్టి కాస్త మాకు ఫ్రీ ఛాన్స్ దొరికినట్టుంది. సో చాలా హ్యాపీగా ఉంది. ఇది వచ్చేసి బద్దిపోచమ్మ గుడి అండి. దీని ఆపోజిట్లో నగరేశ్వర స్వామి దేవాలయం ఉంటుంది. ఇక్కడైతే వీడియోస్ తీయనిచ్చారు, జనాభా చాలా తక్కువ ఉండుట్లా. కానీ ఒకటే క్లిప్ తీశాను, అది ఎలా మిస్ అయిందో తెలియలేదండి. సో అదైతే మిస్ అయిపోయింది. చాలా బాగుండేది లోపట అంతా చూడ్డానికి, కానీ అది మిస్ అయిపోయింది. అక్కడ నుంచి మేము నడుచుకుంటూనే భీమేశ్వర ఆలయానికి వచ్చాము. ఇది చాలా దగ్గరే ఉంటుంది. చాలామందికి ఈ గుడి గురించి కూడా తెలియదండి, కానీ ఇది చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చిన్నప్పటి నుంచి కూడా నాకు ఈ టెంపుల్ అంటే చాలా ఇష్టం.
ఇంకొకటి ఏంటంటే ఇది అసలు శ్రీ రాజరాజేశ్వరి టెంపుల్ కంటే కూడా ఇది కాస్త పెద్దగా ఉంటుంది. అలాగే ఈ ప్రాంగణంలోనే మనకు ఇంకొక నాలుగు గుళ్ళు కనిపిస్తాయి. చాలా పురాతన విగ్రహాలండి అవన్నీ అక్కడ. సో వీటికి కూడా వాటి వాటి స్టోరీస్ అయితే ఉన్నాయి. మనం గుళ్ళోకి వెళ్ళిన తర్వాత ఎదురుగానైతే మనకి నవగ్రహాలు కనిపిస్తాయి. ఆ తర్వాత గుడి లోపలికి వెళ్ళొచ్చు. ఇది గుడి లెఫ్ట్ సైడ్ అన్నమాట. మనం అంటే ఎంటర్ అయ్యాక లెఫ్ట్ సైడ్ వెళ్తే సో ఇక్కడ మనకు శ్రీకృష్ణుడు కనిపిస్తాడన్నమాట. సో ఇక్కడ నుంచి తర్వాత కాస్త ముందుకి ఇవి నవగ్రహాలు గుడి ముందు ఉండేటివి అన్నమాట. సో మెయిన్గా ఇక్కడ నవగ్రహ దోషాలు ఉన్న వాళ్ళు మాత్రం ఈ గుడికి వచ్చి కంపల్సరిగా పూజ చేయించుకొని వెళ్తారు. గుడి కూడా మంచిగా చెక్కబడి చాలా అందంగా ఉంటుంది. సో ఇంకాస్త ఇలా గుడి లెఫ్ట్ సైడ్ నుండి ఇంకాస్త ముందుకి వెళ్తే మనం ఇక్కడ గాయత్రి శ్రీ గాయత్రి మాత ఆలయాన్ని చూడవచ్చు అన్నమాట. సో అది మేము వెళ్ళేసరికి గేట్ అయితే మూసి ఉందండి. సో అది దగ్గరికి అంటే మనం లోపలి దాకా వెళ్ళే అది ఒక్కటి మాత్రం కనిపించలేదు. ఈ టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. అంటే చుట్టూ ఉన్న ప్రదేశం అది చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. చూడండి, ఇదే గాయత్రి మాత ఆలయం. సో గుడి తలుపులు అయితే మూసేసి ఉన్నాయి. దాదాపుగా మాకు లెవెన్ అలా అయినట్టుందండి, పెద్దగా టైం ఏం కాలేదు. కానీ ఆ గుడి తలుపులు అయితే మూసేసే ఉన్నాయి అవి. తర్వాత ఇది గుడి వెనకాలన్నమాట. మనం లెఫ్ట్ సైడ్ నుండి వచ్చేటప్పుడు అది దాటిపోయినాక ఇది గుడి వెనుక వైపు, అంటే గుడి ప్రాంగణంలోనే. సో అలా వస్తుంటే మళ్ళీ రైట్ సైడ్కి వస్తాం కదా, అంటే ఎంటర్ అయినప్పుడు లెఫ్ట్ రైట్. సో ఇక్కడ ఒక పెద్ద చెట్టు ఉంటుంది. ఆ చెట్టు కింద మనకు శ్రీ ఆంజనేయ స్వామి వారు కనిపిస్తారు. చుట్టూ ప్రదక్షిణలు చేసి చాలా భక్తితో పూజిస్తారు. చాలా నమ్మకం కూడా భక్తులకి. అలాగే ఇటు లెఫ్ట్ సైడ్ నాగేంద్ర స్వామి వారి ద్వే దేవాలయం ఉంటుంది. అది కూడా ఇప్పుడు క్లోజ్ చేసి ఉంది. ఇంకా దాని పక్కనే కూడా ఇంకో చిన్న విగ్రహాలు అయితే కనిపిస్తాయి. సో ఇలా ఈ ప్రాంగణంలో అయితే మనకు ఒక నాలుగైదు చిన్న చిన్న దేవాలయాలు కూడా కనిపిస్తాయి. అన్నిటికీ మించి చాలామందికి ఈ గుడి గురించి తెలీదు, కానీ ఇది చాలా ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. సో మేము చాలా ఇష్టపడతాం. ఇక్కడికి వచ్చి మేము ఇక్కడ కాసేపు కూర్చొని కాస్త కొబ్బరి లడ్డు తిన్నామండి. చాలామంది ప్రసాదం లడ్డు కానీ, తర్వాత ఏదైనా కొబ్బరి కానీ పులిహోర కానీ ఉంటే ఇక్కడ తింటూ ఉంటారు. అలాగే చాలామంది పిక్స్ కూడా తీస్ తీసుకుంటారు. చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో చాలా త్వరగా అయిపోయింది దర్శనం, చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇక్కడ నుండి మేము నెక్స్ట్ కొండగట్టు అయితే వెళ్ళామండి. ఎవరైనా వేములవాడ వచ్చిన వాళ్ళు కొండగట్టు దర్శనం చేసుకొని రావడం అనేది.
మామూలుగా అయితే క్యూ లైన్లో నిలబడి లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. కానీ మేము ఆ సమయానికి వచ్చినాం కాబట్టి ఆ పల్లకితో పాటు అక్కడ ఉన్న మా అందరినీ కూడా వెనకాలే డైరెక్ట్గా వెళ్ళే అవకాశం అయితే మాకు వచ్చిందండి. లోపలికి వెళ్ళిన తర్వాత డైరెక్ట్ దర్శనమే. కాకపోతే కాసేపు గుడి తలుపులు మూసేసి ఆ లోపటనైతే అయ్యవార్లు మంత్రోచ్చరణలు చేశారు. సో అంతసేపు అయితే మేము కాసేపు బయట వేచి ఉండాల్సి వచ్చింది. ఆ తర్వాత ఒక ముగ్గురు నలుగురు అయ్యవార్లు అయితే బయటికి వచ్చి ఆ గుడి పైకి ఎక్కారన్నమాట. తర్వాత గుడి గోపురం శిఖరం మీద వాళ్ళు చేయాల్సిందైతే చేశారు. ఆ శిఖరం మీద చేసింది మూడున్నర నిమిషాల పాటు జరిగింది.
అనుకోకుండా వచ్చి ఇదంతా కళ్ళారా చూసి చెవులారా విని ఇలా దర్శనం చేసుకోవడం అనేది నిజంగా చాలా చాలా ఆనందంగా ఉందండి. చాలా తృప్తిగా కూడా ఉంది. ఇలాంటి దర్శనం ఇలా చూసే భాగ్యం అయితే ఎప్పుడూ కలగలేదు, ఇదే ఫస్ట్ టైం. అందుకే మేము చాలా చాలా సంతోషంగానైతే బయటికి వచ్చామండి. సో చాలామంది అంటే తర్వాత కూడా చాలామంది వచ్చారు. మేము కాస్త లేట్ అయ్యి ఉండి ఉంటే ఇదంతా కూడా మిస్ అయ్యే వాళ్ళం. సో అయ్యవార్లు అదొక మూడున్నర నిమిషాల పాటు చేసిన తర్వాత ఇలా సెల్ఫీలు కూడా దిగారండి. ఆ తర్వాత వాళ్ళు కిందికి వచ్చేసారు. సో వాళ్ళు ఇలా కిందికి వచ్చేసాక అప్పుడు గుడి తలుపులు తెరిచారన్నమాట. సో అప్పుడు కాస్త time forty to forty five minutes అలా పట్టింది, మరి ఎక్కువ కూడా పట్టలేదు. అయితే ఆ టైంకి మేము వచ్చాం కాబట్టి మేము డైరెక్ట్గా ఎంటర్ అయ్యి మాకు వెళ్ళే భాగ్యం కలిగింది. కాస్త లేట్ వచ్చిన వాళ్ళందరూ కూడా అదే క్యూ లైన్లో రావాల్సిన పరిస్థితి అన్నమాట. అలా కనుక మేము కొద్దిగా లేట్ అయి ఉన్నా మాకు చాలా టైమే తీసుకునేది, ఇదంతా మిస్ అయ్యేవాళ్ళం. ఇదేనండి క్యూ లైన్. సో అలా నిలబడి అయితే మనం రావాల్సి ఉంటుంది. సో మాకు ఈ భాగ్యం అయితే కలిగింది, చాలా సంతోషంగా ఉంది. సో ఇది ఈ పక్కన మండపం అన్నమాట. ఇక్కడ వ్రతాలు కూడా జరుగుతాయి. ఈ కొండగట్టు దేవాలయం కూడా చాలా చరిత్ర ఉన్నదే అండి. ఒక నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన గుడి. సో ఆ తర్వాత మేము బయటికి వచ్చేసాము. ఇక్కడ చాలా చెట్లు ఉంటాయండి. ఒక చెట్టు కిందనైతే మేము తెచ్చుకున్న ఇంటి దగ్గర నుండి చేసి తెచ్చుకున్న ఆహార పదార్థాలు మేము అక్కడ తినేసి వచ్చాము. సో ఈ విధంగా మాకు వేములవాడ రాజన్న, కొండగట్టు అంజన్న ఈ దర్శనాలు అయితే సంపూర్ణంగా జరిగిపోయాయి. చాలా సంతోషంగా ఉందండి. సో ఇదంతా అంటే క్లియర్గా కూడా నాకు తీసే ఛాన్స్ అయితే దొరకలేదు, కానీ దర్శనాలు అయితే చాలా బాగా జరిగాయండి.
ఎవరు? కృష్ణారెడ్డి.
మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా చే తెలియజేయగలరు.
మొన్న పెళ్ళికి పోతే కూడా వీళ్ళు ఆల్ఫోర్స్ పెళ్ళికి వచ్చింది.
సో మరి వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా. ఉంటానండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.